లిల్లీ మరియు కోల్పోయిన నక్షత్రాలు. ఆకాశంలో లిల్లీ అనే చిన్న నక్షత్రం ఉండేది. ఆమెకు ఇతర నక్షత్రాల కంటే ఎక్కువ కాంతిని పంచడం చాలా ఇష్టం. ప్రతి రాత్రి ఆమె ఎంత వీలైతే అంత ఎక్కువగా మెరవడమే కాదు, కిందనున్న ప్రపంచాన్ని సంతోషంగా మార్చేది. ఒకరోజు సాయంత్రం లిల్లీ కిందకు చూసినప్పుడు ఆమె గమనించింది, భూమిపై ఉన్న కొన్ని నక్షత్రాలు మాయమయ్యాయి. ఆ నక్షత్రాలు అంటే ప్రజల ఇళ్లల్లోని దీపాలు. చాలా ఇళ్లు చీకటిలో ఉండేవి, ఎందుకంటే ఆ ఇళ్లలోని ప్రజలు దిగులు, ఒంటరితనంతో బాధపడుతున్నారు. వారికి సహాయం చేయాలని లిల్లీ అనుకుంది. ఆమె తన స్నేహితులను కలిసి చెప్పింది, ఈ రాత్రి మనం ఆకాశాన్ని వదిలి భూమిపైకి వెళ్ళి మన సహాయం అవసరమైన ఇళ్లను వెలిగిద్దాం అని. దానికి ఆమె నక్షత్ర స్నేహితులు భయపడ్డారు. మనం భూమిపైకి వెళ్లి మార్గం తప్పిపోయితే మనం ఈ ఆకాశంలోనే ఉండటానికి సరిపోతాం అని అన్నారు. కాని లిల్లీ తన ఆలోచనపై నమ్మకంతో ఉంది. మనం కలిసి ఉంటే ఎప్పుడూ తిరిగి రావడానికి మార్గం కనుగొంటాం అని చెప్పింది. అలా లిల్లీ మరియు ఆమె స్నేహితులు ఆకాశం నుండి నెమ్మదిగా భూమిపైకి వచ్చారు మరియు వారు శాంతంగా చీకట్లో ఉన్న ఇళ్ల కిటికీలలో కాంతిని ప్రసరించారు. ధీరంగా లోపల ఉన్న ప్రజలు వేడి, ఆనందం అనుభవించారు మరియు త్వరలోనే వారు తమ సొంత దీపాలను వెలిగించారు. నక్షత్రాల దయ వారికి వారి హృదయాల్లో ఆశను మళ్లీ కనుగొనడానికి గుర్తు చేసింది. మరుసటి రాత్రి అన్ని నక్షత్రాలు తిరిగి ఆకాశంలోకి చేరాయి మరియు లిల్లీ గర్వపడింది. ఆమె ఒక చిన్న సహాయం కూడా ఎవరి జీవితాన్నైనా ప్రకాశవంతం చేయగలదని తెలుసుకుంది. పాఠం: ఇతరులను సహాయించడం ద్వారా వారి జీవితాలను మాత్రమే కాకుండా మన జీవితాలను కూడా ప్రకాశవంతం చేస్తుంది.